ఇప్పుడు మనం వరంగల్ కోటకి వెళ్తున్నాం. అయితే వరంగల్ కోటకి మొత్తం ఏడు కోటలు ఉంటాయి. అయితే ఈ వరంగల్ కోటలో కొన్ని కోటలు మాత్రం ఇప్పుడు మిగిలి ఉన్నాయి. అందులో ఒకటి మట్టి కోట. ఈ మట్టి కోట కింద ఒక పాతర పెట్టి ఉన్న ఒక నిర్మాణం ఉంటుంది. ఇప్పుడు మనం అక్కడికి వెళ్దాం. అయితే ఈ నిర్మాణం మట్టి కోట కింద పాతర పెట్టి ఉంటుంది. అందుకే దీన్ని ఎల్ పతార గడి అని అంటారు.
హలో మిత్రులారా, ఇక్కడ మనకి మట్టి కోట కనిపిస్తోంది. ఈ మట్టి కోట మీదనే మనకి రేగు చెట్టు ఉంది. ఇక్కడ రేగు చెట్టు మీద మనకి రేగు పళ్ళు కనిపిస్తున్నాయి. వీటిని మనం తెంపుకుందాం. ఈ రేగు పళ్ళల్లో విటమిన్ సి ఉంటుంది. అయితే ఒక అపోహ ఉంది, అదేంటంటే రేగు పళ్ళు తింటే జలుబు చేస్తుంది అని అంటారు. కానీ అందులో వాస్తవం లేదు. రేగు పళ్ళు తింటేనే మనకి విటమిన్ సి పుష్కలంగా దొరుకుతుంది. దీంతోపాటు విటమిన్ సి తీసుకోవడం వల్ల మనకి రోగ నిరోధక శక్తి అంటే ఇమ్యూన్ పవర్ మనకి విపరీతంగా లభిస్తుంది. సో మనకి మనం ఈ రేగుపళ్ళు తింటే జలుబు వస్తుంది అనేది ఒక అపోహ. దీన్ని మనం శుభ్రంగా తినచ్చు.
పాయిగా పోనీ పోనీ స్ట్రైట్ స్ట్రైట్ పోనీ. ఆ రేకుల రేకుల షెడ్ కనబడుతుంది కదా, దాని వెనకాల ఆపు. దాని వెనకాల కనబడుతుంది నీకు. అక్కడికి అక్కడ పోనీ స్ట్రైట్.
అట ముళ్ళు ఉండగా.
హా మిత్రులారా, ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా, ఇదే ఎల్ ఎల్ పతార గడి అని అంటాం. అయితే స్థానికులు మాత్రం lanja pathara gadi అని అంటారు. అలా ఎందుకంటారో వాళ్ళకే తెలియదు. అయితే మిత్రులారా, ఇప్పుడు మనం ఈ ఎల్ పతార గడి లోపలికి వెళ్దాం, నాతో రండి.
ఇది వరంగల్ కోట. ఇది వరంగల్ రాజుల కోటగా, కాకతీయుల కోటగా పిలువబడే చారిత్రకమైన ప్రదేశం. వరంగల్ రైల్వే స్టేషన్కి రెండు కిలోమీటర్ల దూరంలో, హన్మకొండ నుంచి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఈ వరంగల్ కోట ఉంటుంది.
హా మిత్రులారా, ఇప్పుడు మనం మట్టి కోట కింద ఉన్న ఒక టెంపుల్ లోపల ఉన్నాం. చూడండి ఈ సుందర దృశ్యం చాలా అద్భుతంగా ఉంది. మొత్తం ఈ టెంపుల్ యొక్క స్తంభాలు నల్ల రాతి శిల మీద చెక్కినట్టు మనకి ఇక్కడ నాటి కాకతీయుల శిల్ప సౌందర్యం చాలా అద్భుతంగా ఉంది. చూడండి,
ఇది పన్నెండవ శతాబ్దంలో నిర్మించబడింది. ఇప్పుడు కోట అవశేషాలు మాత్రమే మనకి కనిపిస్తాయి. వరంగల్ కోట నిర్మాణాన్ని తెలంగాణ చరిత్రలో సుస్థిర స్థానాన్ని కలిగి ఉన్న కాకతీయ వంశానికి చెందిన చక్రవర్తి గణపతి దేవుడు పదకొండు వందల తొంభై తొమ్మిదవ సంవత్సరంలో ప్రారంభించగా ఆయన కుమార్తె రాణి రుద్రమాదేవి పూర్తి చేశారు. ఓరుగల్లు కోట అనేది చారిత్రక కట్టడాలు, అద్భుత శిల్పకళా సంపదకు నిలయం.
ఇక్కడ మనకి కనిపిస్తున్న ప్రాంతమే మట్టి కోట. నాటి కాకతీయ రాజులు మట్టిని ఇంత హైట్ హైట్ లేపి నిర్మించారు. ఇది ఒక మట్టి కోట. ఈ మట్టి కోట కిందనే ఈ టెంపుల్ అనేది మనకి కనిపిస్తోంది. చూడండి, బహుశా ముందు ఈ టెంపుల్ కట్టినాకనేమో కాకతీయ రాజులు ఈ మట్టి కోట నిర్మించారు. దారి మధ్యలో ఇది అడ్డొస్తే దీని మీదకెళ్ళే కోట నిర్మించారని నేను భావిస్తున్నా.